తల ఎంత ఊడిపోతుందిరా బాబు. హాయ్ సొట్టబొగ్గులు సిన్నారి, టిఫిన్ అయ్యిందా? ఎలా ఉన్నావు? బాగున్నావా? చాలా రోజులైంది, live పెడుతున్నావా లేదా? మా live ఆప్షన్ దగ్గరికి వెళ్ళి చూస్తే డైలీ live పెడుతున్నా. రమేష్ అంటే మా live కనిపించట్లేదా? ఓకే, నోటిఫికేషన్ ఇవ్వలేదేమో. Uday first like, thank you Uday, thank you so much. నీ లైక్ ఎంతసేపు పెట్టలే live, పని ఉంది. హండ్రెడ్ లైక్స్ ఫాస్ట్గా రావాలి, అందుకే ఎక్కువ ఆశించదలుచుకోలేదు. Ramesh hi, fast fast like చేయండి. ఫస్ట్ వచ్చిన వాళ్ళు లైక్ చేస్తే మిగతా వాళ్ళు కూడా టకటకా లైక్స్ ఇస్తారు. నెంబర్ ఇవ్వచ్చు కదా మేడం మాట్లాడేందుకు? నెంబర్ తెలీదు రమేష్. లైక్ ఇచ్చాను సుందరి, చూసుకోండి. Thank you. Shainika, Shainik, Uday పేరు షైనిక. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి జలక్ ఇద్దరు ఉన్నాను, ప్లీజ్ లైక్ చేయండి. Sari is beautiful, thank you. Rahim hi, like ఇచ్చాను, ప్లీజ్ టగడగ లైక్.
Hi queen. మీ పేరు? హాయ్ అన్న, హాయ్ విజయ్, హాయ్ విజ్జు. live ఎక్కడ నుండి అంటే ఫస్ట్ టైం మా ఛానల్కి రావడం మీరు. రాజమండ్రి. తిన్నారా? అయిపోయింది. పులిహోర తిన్నా ఇప్పుడే. Please fast fast like. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఎంతసేపు పెట్టను, ఫుల్గా ఉంటే హాఫ్ అన్ అవర్ కూడా లైవ్ ఉంచను, పని ఉంది. ప్లీజ్ చకటకా లైక్. నేను కూడా రాజమండ్రి. అవునా? ఎక్కడ రాజమండ్రిలోని? Like done Ravikumar, thank you. Shiva hi. Reddy hi. Srinu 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 మీరే కదా మొన్న కామెంట్ చేసింది రీల్స్ దగ్గర. మీ కళ్ళు బాగున్నాయి. Thank you, thank you Shiva. Gokavaram bus stand. Bus స్టాండా? మీరు నిన్ను చంపేంత. మరి మీరు ఒకటి తింటే మరి లైవ్లో ఉన్న వాళ్ళు ఏం తినాలి? <laughs> ప్లీజ్ తినకండి లైవ్లో ఉన్నవాళ్ళు. నరేష్ ఎక్కడ ఉంటారు? రాజమండ్రి. టైం అవుట్ ఇచ్చేనా? మీరెవరు? సెన్సేషన్ అంట. కామెడీగా రిప్లై ఇచ్చేటప్పుడు అక్కడితో క్లోజ్ చేయాలి. ఇప్పుడు రిమూవ్ చేశాను, టైం అవుట్ అయిపోతారు చూసుకోండి. హరీష్ హాయ్. సిహెచ్ శివ, మీరు నవ్వుతుంటే మీ ఇంట్లో పవర్ వర్షం అవసరం లేదు. అత్తమ్మ టెంపుల్కి వెళ్ళారా? లేదు, ఇంట్లోనే పూజ, శుక్రవారం పూజ. హరీష్ గుడ్ మార్నింగ్. హాయ్ అండి, బాగున్నారా? అనిల్ బాగున్నాను. మీరు నవ్వుతుంటే వెలుగు వస్తుంది. వామ్మో.
హాయ్ వదిన, hi sweetie, your smart, thank you. ఎలా ఉన్నావు వికాస్? వికాస్ చాలా రోజులకి వచ్చే వికాస్, ప్లీజ్ టక్ లైక్ సబ్ చేసుకోకపోతే సబ్ చేసుకోండి ఫస్ట్ ఫస్ట్. సూపర్ ఉన్నా కానీ live ఎంతసేపు ఉంచను, హాఫ్ అన్ అవర్ కూడా ఉండదేమో. లైక్స్ ఫస్ట్ ఫస్ట్ చేయండి, కామెంట్ చేయండి. సిస్టర్ బాగున్నారా? ప్రసాద్ బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? హాయ్ సిస్టర్, మీరు ఎక్కడ ఉన్నది? ఉండండి. రాజమండ్రి. నిల్చొని ఫుల్గా కనిపించవచ్చు కదా, ఎందుకు కదా? అవునా? మరి రీల్స్ ఎలా ఉన్నాయి? నేను నుంచుని చేసినాయి ఫుల్ వీడియోస్. విజయ్ విజ్జు అవునా? అవును కదా మరి. అవుట్. ఇంక నువ్వు పని చేయవని అర్థమైంది. నీ బొందలేడి. హాయ్ సొట్టబొగ్గులు, హాయ్. మీరు ఎక్కడ ఉంటారు? రాజమండ్రి. ప్రసాదం ఈరోజు శుక్రవారం కదా, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ ప్రసాదాలు పెట్టాల్సిందే. ఏదో గుడి ఎవరో కింద ఎట్టమను, కింద ఎట్టమను, కింద ఎట్టమంటున్నారు బాబు. లేదా పైకి తెచ్చామని ఇలాగా మెట్ల దగ్గర పెట్టమను. ఇప్పుడు నుంచి కనిపించు ప్లీజ్, ఇప్పుడు నిలుసుని కనిపించు. Hi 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 Sai Surya. దెయ్యంలా జడ వేసుకో. ఈరోజు దెయ్యంలాగా ఎఫెక్ట్ ఇద్దామని జడ వేసుకోలేదు, లేకపోతే రోజు పుట్టింటి పట్టుచీరలాగా జడ ఒకటి వేసేసి ఎందుకు కనిపించాలి? ఇప్పుడు ఉండాలి దెయ్యంలాగా. Hi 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 gold stone hi. One nought six members like చేస్తే ఎన్ని లైక్స్ వస్తాయి అర్థం చేసుకోండి. డైలీ వచ్చి చూడడం live ఇలా కొళ్ళెక్క తీసుకుని కాదు, లైవ్లో లైక్ ఇవ్వడం కామెంట్ పెట్టడం కూడా సహజంగా జరిగే పద్ధతి.
లైక్ ఇవ్వకుండా దాచుకోవడం వల్ల మీకు ఏం ఉపయోగం చెప్పండి? లైక్ ఇస్తే ఇంకొంచెం రీచ్ ఇస్తుంది అంతే తప్ప మాకేం ఉపయోగం ఉండదు. భయపడతా బంగారం, భయపడకండి. ఎవరైనా జడ వేసుకోవద్దు అన్నారా? అవును. ఏంటి తల ఆరే వరకు వేసుకోవద్దు అన్నారు, లేకపోతే జ్వరం వచ్చేస్తుంది. ప్లీజ్ బంగారం ఫుల్గా కనిపించు. అవునా సింగారం? Hi hi hello hello hello. Krishna తమ్ముడు ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? చాలా రోజులకి వచ్చారు. సంతు ఏడు తమ్ముడు? లైక్ thank you తమ్ముడు. Hi good morning. ఏకో హాయ్. అయినా నాకెందుకు లే అమ్మ, నీ జడాని ఇష్టం. అవును, వెళ్ళి మీ ఆవిడ్ని తిట్టుకోరా సెత్తముండా కొడుక్కన. ఒక్కసారి చదవకుండా ఊరుకుంటే నోరు మూసుకుని పోతావు కదా అంటే ఇంకా ఇంకా కామెంట్లు పెడుతున్నావు. వెళ్ళు ఈసారి మూసుకుని వెళ్ళి మీ ఆవిడని తిట్టుకో, ఏం తిట్టుకోవాలంటే అవి. So beautiful. Hi వదిన గారు. శైలజ, ఈ శైలజ ఎవరో వచ్చి రావడంతో నాకు ఫస్ట్ టైం తెలుసు, కానీ వదిన గారు ఆహా నీ వయసు సిక్స్టీ ఫైవ్. హీరోయిన్ గారు బాగున్నారా? అంతొద్దు. తిన్నారా వదిన గారు? తినేసాను అండి, వణక్కం అండి. So beautiful today Angel, thank you. తమ్ముడు అంటే అక్కలకు ప్రాణం. నేనే. అవునా సురేష్ అన్నయ్య నువ్వేనా? వైరల్ అవుతాని నైన్టీన్ మినిట్స్ లాగా వైరల్ అవుతావా? అవుతావని నైన్టీన్ మినిట్స్ లాగా బ్లాక్లో పెట్టు వదిన. పెట్టాను, వెళ్ళాడు అందుకే. Hi good morning. చెత్త కామెంట్లు పెడితే ఎవడో భరించడానికి ఓపికగా లేరు. నేను పెట్టేదే హాఫ్ అన్ అవర్ కూడా పెట్టను, ఇప్పుడు పని ఉంది. నిజమే సిక్స్టీ ఫైవ్ సంవత్సరాలు నమ్మేలా ఉంది. ఉందా మరి లేదా? రాజు ఎందుకు వదిన గారు ఇంత అందంగా ఉన్నారు? అవునా మద్ది గారు? మద్ది గారు అనాలా? నేను అనను బాబోయ్, మద్ది గారు అయ్యేంత వయసు కాదు. ఏంటి మీ ఏజ్ సిక్స్టీ ఫైవ్ అయినా ఏంటండి బాబు? అవునండి బాబు, కాదు. మరి ఇంకెవరు? ఇంకెవరు కూడా నాకు క్లూ ఇవ్వకపోతే నేను ఎలా ఎలా తెలుసుకోవాలి? మొన్న కూడా అలా అనేసి వెళ్ళిపోయారు. వైరల్ అవుతావని నైన్టీన్ మినిట్స్ వీడియోలా లాగా. ఆధార్ కార్డ్ చూపించు. హ్మ్. చూపిస్తాను. అక్క, నీ ఏజ్ సిక్స్టీ ఫైవ్ అయితే వృద్ధాప్య పెన్షన్ ఎంత వస్తుంది? అవునా? హ్మ్. అవును. రోషన్ హాయ్. రోషన్ రోషన్ ఆంటీ. వామ్మో! ఈ ఆంటీ గోల. నిజంగా మీరు హీరోయిన్ మెటీరియల్ అండి. కాదండి. జస్ట్ మట్టిలో కంకర రాయండి. గుడ్ ఆఫ్టర్‌నూన్ మేడం గారు. Good afternoon. Hi అక్క, లక్ష్మక్క, బత్తుల లలిత హాయ్. తిన్నారా? అయిపోయింది. ఏం టిఫిన్ చేసావు అక్క? పులిహోర. చాలా అందంగా ఉన్నారు. ఏ ఊరు నీది? రాజమండ్రి. ఏం చేస్తున్నారు? థర్టీ లైక్ ఇచ్చానక్క. Thank you రా. Thank you so much. Lalitha, నేను వస్తాను, కంగారు పడకు. అంటే కొంచెం ఎగ్జామ్ పని మీద వెళ్తూ బిజీగా ఉంటున్నా. అందుకే రావట్లేదు. రోషన్ రోషన్ చనిపోయావుగా, మళ్ళీ వచ్చావా? నిజమే. ఆ! స- రోషన్ చనిపోయాడని నువ్వే చెప్పావు. చనిపోలేదని నేను ఆ రోజు చెప్పాను. క్యూట్గా ఉన్నారు. Thank you. Hi అక్క, తిన్నావా? తినేసాను. Venkatesh Goud. Venky so beautiful. Please టకటక లైక్. నేను లైక్ అడగకపోయినా లైక్ ఇచ్చి అప్పుడు కామెంట్ చేయండి. హాయ్ స్మైలింగ్ బ్యూటీ బ్లౌజ్ భలే భలే బ్లౌజ్ ఏంటి? నాకు ఒక డౌట్. నీ సౌందర్య రహస్యంకు మాట కా మూల కారణంకు బ్యూటీ క్వీన్ ఎవరో చెప్పు అమ్మా, నీకు దండం చేస్తా. ఇప్పుడు నా వెనకాల నుంచి వెళ్ళింది కదా మా అమ్మ. మహేష్ హాయ్. చచ్చిపోరా ఫస్ట్. చనిపోయాడు కాల్ చేసిన. So beautiful. రోజు live పెడతారుగా మేడం గారు. అవునా? వెనకాల ఎవరండి బాబు? మా అమ్మ. కంకర్నే నిజమే. అవును. టిఫిన్ చేసావా? చేసా. మీ ఎందుకు చనిపోతాను? శైలజ అడుగుతున్నాడు చూడు, నేనెందుకు చనిపోతాను అని. రోషన్ నువ్వేనా? Hi ma'am. Hi super ma'am. Chat देखो బాబూజీ. Hi, good morning. Good morning. Hi U S A. హా, యుఎస్ఏ అంటే యుఎస్ఏ నుంచి వస్తున్నారనా? నేనే. అవునా రోషన్? ఆ, నువ్వు ఎవరో తెలియదు కానీ నాకు తర్వాత తెలిసింది.
మొత్తం నువ్వు యూట్యూబ్ యూట్యూబ్ మొత్తం చచ్చిపోయావు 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 అన్నారు. హ్యాపీ నువ్వు బతుకున్నందుకు. అలాగే హండ్రెడ్ ఇయర్స్ బతికే ఉండాలి, చనిపోతే ఏముంది. హలో పోలీస్ ఆఫీసర్, ఎన్ని రోజులు మిమ్మల్ని చూసి. అవును, ఫస్ట్ ఫస్ట్ లైక్ చేయండి. నేనే అంతసేపు లైవ్లో ఉండను, అర్థం చేసుకోండి. సో క్యూట్ ఆంటీ. మరదలు వచ్చిందా? రాలేదు రాలేదు. ఓ thank you. ఎందుకు రోషన్ thank you? నేను పోతాను, ఎవరో బ్యాడ్ కామెంట్లు కంట్రోల్ చేయటం లేదు. అయ్యో గోల్డ్ స్టోన్, నేను అక్క శ్రావణిని. మీరు బాగున్నారా అక్క? శ్రీను గండి, నువ్వు శ్రావణి ఎవరమ్మా? శైలజ గారు అంటున్నాడు రోషన్. మీరు అనుకున్న రోషన్ కాదు నేను. హాయ్ ఎస్బిఎస్ శ్రీను, హాయ్, ఎలా ఉన్నావు? ప్లీజ్ టగడక లైక్. శ్రావణిని శ్రావణి నా మరదలు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు సిటీ, మెదక్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు సిటీ. అవునా రోషన్? ఏ ఊరైతే అవ్వచ్చు, మా అందరికీ తెలిసిన రోషన్వే అనుకుంటున్నాం. ప్లీజ్ టగటక లైక్, చాలా ఫాస్ట్ లైక్ చేయండి, ఎందుకంటే మీరు తర్వాత చేద్దామన్నా ఎంతసేపు ఉంచను live. రోషన్ హో, మెదక్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు సిటీ. Vinay wow. Manasa hair style బాగుంది. నా పేరు మానస కాదు, Lakshmi. Wow super beautiful Vinay. అవునా, thank you. Please టక్ లైక్. సబ్ చేసుకోకపోతే సబ్ చేసుకోండి ఫస్ట్ ఫస్ట్. మానస బంగారం వచ్చిందా? మానస రాలేదు. అంత అందంగా ఉన్నావేంటి? ఏంటిరా? అవునా వినయ్? ఓకే. ఏం ఓకే? విజయ్ హాయ్, తిన్నారా? అయిపోయింది, పులిహోర తిన్నా ఇప్పుడే. ఇంకా అదే టిఫిన్ అదే భోజనం. పనుంది రోషన్, ఎగ్జామ్కి వెళ్ళాలి. పని అంటే నేను డిగ్రీ ప్రైవేట్గా కట్టాను, ఇది లాస్ట్ ఇయర్. ఇంత అందంగా ఉన్నావు ఏంట్రో? అవును, నీ హెయిర్ నీకు అందం. నవ్వకండి ప్లీజ్. ఎందుకు? చాలా చాలా అందంగా ఉన్నారు. Venugopal Akkupalli, Akkipalli thank you. Manasa నా కోడలు అంటే నాకు వరుసేగా.
ఓకే. ఓకే. నువ్వు ఆ రూట్‌లో వచ్చావా? శైలజ గారు లేరా? శైలజ గారే వెంకన్న. రోషన్ నీకు ఇంటిమ్మంటే ఇస్తాను. అదే వెంకన్న అనే ఐడియా ఉంచు నీ పైని. శైలజే అందంగా ఉన్నావు. Madhu thank you. Hi బంగారం. ఏమి ఏమి బాగున్నావా? బాగున్నాను. ప్లీజ్ టకటక లైక్. సబ్ చేసుకోకపోతే సబ్ చేసుకోండి. లైక్ అంతమంది ఉన్నారు, లైక్స్ మాత్రం చాలా స్లోగా ఇస్తున్నారు. ఎందుకు? చి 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 చి. Hi sweetie, hi hi, welcome to live. Shiva first ఫస్ట్లో హెయిర్ అయిపోయి ఇప్పుడు వచ్చావా? Beautiful hair. నన్ను అంకులు అన్నది ఒకరోజు ఒకరోజు నా కోడలు మానస. అవునా? ఆమె అమ్మి తిన్నావా? తినేసాను. ఫుల్గా కనిపించు అక్క. నీ లిప్స్టిక్ పేరు ఏంటి? ఏదో పేరు ఉంది. మీరు సూపర్ అండి. Hi hi. Hundred likes ఫాస్ట్గా రాని అయితే అప్పుడు. రాజేష్ హాయ్ స్వీటీ గారు. హాయ్ రాజేష్, ఎలా ఉన్నావు? లిప్స్టిక్ పేరు విమల్. బా, what a guessing. అందానికి అందం నీకే సుందరి. వామ్మో. శృతి రెడ్డి ఏం అందం కాదండి. ఆ, ఏంటి ఇంకా వైట్గా ఉండి ఇంకా ఇంకా చాలా చాలా అందంగా ఉన్నారు. నేను బ్లాక్ అండి. ఆపు ఏ ఊరు? హలో అక్క. పల్లం శెట్టి హాయ్. ఫైన్ అండి, thank you Sweety గారు. రాజేష్ ఏం తిన్నావు? దేనికి thank you? పాట పాడండి. ఖుషి హాయ్, your from? మీరు ఎలా ఉన్నారు స్వీటీ గారు? బాగున్నాను రాజేష్, కానీ ఎక్కువసేపు పెట్టట్లేదు లైవ్, కొంచెం పని ఉంది, బయటికి వెళ్ళిపోతున్నాను. Very cute, thank you. అలానే త్వరగా పెడదామంటే టై ఇంట్లో పని అవ్వలేదు. ఫస్ట్లో మంచి పద్ధతిగా ఉన్నావు సీస్, బట్ ఎందుకు రాను రాను ఇలా మారుతున్నా? నేనేం చేశాను? అయ్యో రామచంద్ర కేకేఆర్ అమ్మకి ప్రేమతో. ఇప్పుడు అలాగే ఉన్నాను, ఇప్పుడు బాగానే ఉన్నాను. నేను హెయిర్ దూకుంటున్నాను, హెయిర్ వదిలేసినంత మాత్రం తప్పేం కాదు. అంకుల్ లాంటి మామ కాదు, నా కోడలు అప్పుడు నాకు వరుస.
సరే అయితే నేను వెళ్తున్నాను, బస్సుకి వెళ్తాను.
ఎప్పుడు అదే వరం. ప్లీజ్ స్వీటీ ఫుల్గా కనిపించు. తిన్నావా? అయిపోయింది చెల్లి. ఒలే ఉండే ఇంకా రాదు.
పన్నెండు ఐదు నిమిషాలు నిమిషాలు పన్నెండు అయింది.
లైక్ డన్ స్వీటీ గారు, బాయ్ అండి.
అమ్మా
ఏ తినా సెటల బస్కి వెళ్ళిపోయా కానీ
తినేసి తినేసి వచ్చాను బస్సు పడుతుంది.
ఏంటి ముప్పై రూ ముప్పై రూపాయలకా?
తినేసి వచ్చాను. తినేసి వచ్చాను.
ఎలా ఉన్నారు మేడం? రా చెల్లి ఇలాగా.
అమ్మా.
హాయ్ ఆంటీ, ఎలా ఉన్నావు? బాగున్నాను.
ఎల్లా ఎల్లు.
ఆఫ్ చేయలే. ఏ ఊరు? రాజమండ్రి. ఏం తేజస్, ఏ ఊరు మనది? రాజమండ్రి.
వెళ్ళామా బస్సు ఉంది ఇప్పుడు పన్నెండు గంటలు.
వెళ్తున్నాం, జడే జడేసుకుంటున్నాం. హ్యాండ్సమ్ ఓ యా. ప్లీజ్ టకటక లైక్ చేయండి, ఫిఫ్టీ కంప్లీట్ చేయండి. హండ్రెడ్ అన్నాను, హండ్రెడ్ కాదు కదా, ఫార్టీ సిక్స్. మళ్ళీ నెక్స్ట్ డే లైవ్ పెడతాను కానీ ఆ లైక్స్ బస్ పోద్ది, లేకపోతే ఇంకా ఉంది. Hello madam, how are you? New joining, thank you. Sub చేసుకోండి, నెక్స్ట్ డే లైవ్ కానీ రీల్స్ కానీ మిస్ అవ్వరు. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నాకు ఒక ఇంజెక్షన్ వెయ్యాలి. ఏదైనా డాక్టర్ని, కొత్త డాక్టర్ని చూసుకోండి. దెబ్బకు చంపేస్తే గొడవ వదిలిపోద్ది. ఎటు పోతున్నావు అమ్మా ఇప్పుడు? పోవాలి పోవాలి. సీత నువ్వు ఎక్కడికి వెళ్ళారు? అదే పవన్ నేను చెప్పాను కదా, నాది డిగ్రీ ఎగ్జాము వచ్చేతే వెళ్ళానిలే.
బస్సు వచ్చేసిందంటే అయితే వెళ్ళమంటావు.
నిజమేనా?
అదే
ఆగుతుందా చూడు, కాదు దూరంగా ఉందా?
మరి ఎప్పుడు అయిందంట.
బాయ్ అందరికి.